హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. ఈరోజు మన వీడియో వచ్చేసి నేను బ్లౌజు డిజైన్ చేయించుకుందామని వెళ్ళానండి. సో అక్కడైతే నేను రెండు బ్లౌజులు అన్నది ఇచ్చాను అన్నమాట. నేను చాలా సింపుల్ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ ఏమి నాకు తెలుసు అన్నమాట. ఇంతకుముందు నేను బ్లౌజెస్ మీకు చూపించాను కదా, వర్క్ చేయించాను అనేసి ఈవిడ దగ్గర అన్నమాట. ఈవిడ సీతానగరాన్ని చేస్తారన్నమాట. మిషన్ కూడా తీసుకున్నారు. అప్పుడైతే ఓన్ మిషన్ అనేది లేదు, బయట చేయించేవారు అనమాట. ఇప్పుడు ఓన్గా తీసుకున్నారు మిషన్ అనేది. చాలా బాగా చేస్తారు వర్క్ అనేది, బ్లౌజెస్ కూడా బాగా కుడతారన్నమాట. నేను ఎప్పుడైతే రెండు బ్లౌజులు అనేది ఇచ్చాను. ఈ కుట్టేదైతే నాదైతే కాదు, నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను ఇక్కడ. అలాగే మీతో మీకు చూపిస్తున్నాను వర్క్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఇంకా ఈ బ్లౌజ్కి బ్యాక్ అయితే అయిపోయిందండి డిజైన్. మనకి చూపించడానికి ఇక్కడ చిన్న ఫ్లవర్ అయితే వేస్తున్నారు. ఇక్కడ కుట్టేది ఏంటంటే ఇక్కడ మనకి మిషన్లో చూపిస్తుంది అన్నమాట. చాలా బాగుంటుందండి. సో ఇక్కడైతే నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఇందులో నేను రెండు సెలెక్ట్ చేసుకున్నాను. నేను ఇచ్చిన బ్లౌజెస్ కూడా బ్లూ అండ్ ఎల్లో అన్నమాట. ఇవిడైతే బాగా కుడతారు. బ్లౌజులు వచ్చిన తర్వాత పెద్ద వీడియోలో షేర్ చేస్తాను, చూసేయండి. ఎవరైనా మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే కదా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. మనకి ప్రైస్ కూడా రీజనబుల్ రేట్లో ఉంటుందండి. ఇక్కడైతే మోడల్స్ కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. మీకు నచ్చిన మోడల్ సెలెక్ట్ చేసుకోవచ్చు అన్నమాట. నేనే మోడల్ సెలెక్ట్ చేసుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. మిస్ అవ్వకుండా వీడియో అనేది చూసేయండి.